ఈరోజు ఈ శిలాఫలకాల పైన ఈరోజు పత్రికల్లో కథనం రావడం జరిగింది. పత్రికల్లో వచ్చిన కథనం ప్రకారం నిన్ననే దీనిపైన అడిషనల్ కలెక్టర్ గారికి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన ఈరోజు manthani పిఆర్డి జనార్దన్ గారు విచారణకు వచ్చారు. ఇందులో చాలా రకాలైనటువంటి తప్పులు జరిగినాయి. ఇవి కేవలం అప్పుడున్న మంత్రులు అధికారులను బాగా ఇంప్రెస్ చేయాలని ఇక్కడున్న ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీ, స్థానిక సర్పంచ్, ఇంకా వాళ్ళందరూ కూడా అప్పుడున్న పుట్ట మధుకర్ గారి పేరు వేశారు తప్ప ఇప్పుడు మంత్రి అయినటువంటి దుద్దిల్ల sridharbabu గారి పేరు అందులో వేయలేకపోయారు. ఇక్కడ కొప్పుల ఈశ్వర్ గారిది, ఎర్రబెల్లి దయాకర్ రావు గారిది, భాను ప్రసాద్ రావు గారిది, వీళ్ళందరి పేర్లు పెట్టారు మంత్రిగా. కానీ ఇప్పుడున్న sridharbabu గారి పేరు పెట్టలేదు. ఇది కేవలం ఒక trs దాని ప్రకారమే ఉన్నది. దీనికి ఇక్కడున్న ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీ వీళ్ళందరూ వత్తాసు వలిగి ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కొట్టి దీనికి క్లాత్ కట్టి ఓపెనింగ్ చేసిపోయారు. అంటే ఇక్కడున్న స్థానిక ఎంపీపీని కానీ ఎంపీటీసీని కానీ ఎవరిని పిలవలేదు. మళ్ళీ ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి, ఈ nagepalli 2019 అని ఇక్కడ పెట్టిర్రు బోర్డు. ఇది అప్పుడు పెట్టింది. అయితే ఇక్కడ పంచాయతీ కార్యదర్శి గొర్రె సంతోష్ అని ఎట్లా పెట్టిర్రు? అప్పుడున్న పంచాయతీ సెక్రటరీ పేరు రాయాలి. దీంట్లో అప్పటి వార్డు సభ్యులు 10 మంది అయితే ఇలా 8 మంది పేర్లే రాసిర్రు. అందులో 1వ వార్డు సభ్యురాలు బండి సరిత మొగిలి, 7వ వార్డు సభ్యురాలు కొవ్వూరి దుర్గమ్మ బానేషు. కొవ్వూరి దుర్గమ్మ గారు 2021లో చనిపోయారు. ఆమె ఒక దళిత మహిళ. పేరు పెట్టడం ఇష్టం లేకనే కేవలం ఒక దళిత మహిళను అవమానించారు. ఇక్కడ రకరకాలుగా చెప్పుకుంటారు, మేము దళితుల పక్షాన ఉంటాం, లేకపోతే మేము బీసీల పక్షాన ఉంటాం అని చెప్పుకుంటారు మా పుట్ట మధుకర్ గారు. కానీ ఇక్కడ ఆచరణలోకి వచ్చే మాత్రం వాళ్ళ అనుచరుల చేత అందరినీ అణచబడేయడానికి మాత్రం చూస్తారు. ఇది ఇక్కడ ఉన్న ఎంపీడీఓ, ఎంపీఓ, పంచాయత్ సెక్రటరీ, స్థానిక సర్పంచ్ అందరు కలిసి ఇది trs వాళ్ళ శిలాఫలకంగా మార్చే ప్రయత్నం చేసిర్రు. పుట్ట మధుకర్ గారి మెప్పు కోసం ఇక్కడున్న అధికారులందరూ అది చేసిర్రు. ఇలాంటి శిలాఫలకాలే గ్రామంలో అన్ని పక్కల దగ్గర దగ్గర 5 లేక 6 ఇవే శిలాఫలకాలు పెట్టినారు. ఇవన్నిటిని కూడా తొలగించాలి. దీన్ని మేము ఖండిస్తున్నాం. తప్పకుండా దీనిపైన తక్షణం యాక్షన్ తీసుకోకపోతే ఎంత దూరైనా వెళ్తాం. కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం nagepalli congress పక్షాన.